ఎప్పటికప్పుడు తాజా వార్తలను అందిస్తున్న ఎస్ఎస్ మీడియాకు స్వాగతం.
అమృతయ్యకి, అమృతయ్యకి
అమృతయ్యకి, అమృతయ్యకి
ప్రభుత్వ నిరంకుశ వైఖరి, ప్రభుత్వ నిరంకుశ వైఖరి
ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం మొండి వైఖరి, ప్రభుత్వం.
నశించాలి, నశించాలి.
మరి ఈరోజు అమృత సావుతోటి ముప్పై నాలుగు మంది ఈ రోజుకు లెక్క వచ్చింది. గౌరవ ముఖ్యమంత్రి గారికి మేము, తర్వాత ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్కకి మేము కోరుతా ఉన్నాం, ఇట్లా మీరు ఇవ్వవలసినటువంటి పెన్షన్ బకాయిలు ఇవ్వకుండా ఇంకా ఎంతమందిని చంపుతారో మరి ఈ ఈ ఈ హత్యలన్నీ కూడా ప్రభుత్వం భరించాలి. ఇవాళ చచ్చినటువంటి ముప్పై నాలుగు మంది ఇవాళ ప్రభుత్వాలు పెన్షన్ ఇవ్వకుండా, తర్వాత బకాయిలు ఇవ్వకుండా మరి ఎంత బాధతోటి మరి గుండె ఆగి చచ్చినటువంటి ఇంతమందికి మరి ఈ హత్యలన్నీ కూడా ప్రభుత్వమే భరించాలని చెప్పి మేము కోరుతా ఉన్నాం. ఇవాళ గౌరవ ముఖ్యమంత్రిగా ఒకటే కోరుతా ఉన్నాం, ఇప్పుడు మీరు ఎన్నో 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 కార్యక్రమాలు చేస్తున్నారు, కానీ ముప్పై నుంచి నలభై సంవత్సరాలు ఒక ఉద్యోగం చేసి ప్రభుత్వానికి సేవ చేసి మీ యొక్క సంక్షేమ పథకాలు, ప్రభుత్వాన్ని చేస్తున్న సంక్షేమ పథకాలు మరి పేరు తీసుకొచ్చినటువంటి మేము ఉద్యోగస్తులుగా ఇవాళ ఎంతోమంది గుండె ఆగిపోయి పెన్షన్ రాక, పిల్లల పెళ్లిళ్ళు చేయక, ఈఎంఐలు కట్టలేక మరి ఎంతో మంది ఇవాళ గుండె పలిగినటువంటి సందర్భంలో ఇవాళ అమృతే చనిపోయి ఉన్నాడు. ఇవాళ నల్గొండ జిల్లాలో, నల్గొండ టౌన్లో ఆయన గత మే ఇరవై నాలుగు నాడు చనిపోయాడు, రిటైర్డ్ అయ్యాడు. మరి ఇంతవరకు ఒక్క పైసా కూడా ఆయనకు రాలేదు. మరి ఇది ఎందుకు మరి మీకు చీమ కుట్టినట్టు కూడా అనిపిస్తలేదు ఈ ప్రభుత్వానికి? గౌరవ ముఖ్యమంత్రి గారు ఆలోచన చేయాలి, మీకు చూడట్లేరా మా హత్యలు, మా మా బాధలు? మరి ఎందుకు ఇవాళ మేము మా మీద చేస్తలేరు? నువ్వు ఏదో ఫుట్బాల్ ఆడుతా ఉన్నావు, ఏదో ఇంకేదో చేస్తా ఉన్నావు, ఇంకేదో చేస్తున్నావు, కానీ మాకు రావాల్సిన డబ్బులు ఇవ్వటానికి నీకు చేతులు రావట్లేదు ఎందుకని మేము ప్రశ్నిస్తా ఉన్నాం. ఇవాళ అమృత ఇంటి ముందటనే ఉన్నాం ఇక్కడ మేము వారి యొక్క దాన కార్యక్రమాలు మేము అందరం కూడా చూస్తా ఉన్నాం. మరి బాధ కలుగుతా ఉంది. మరి గౌరవ భట్టి విక్రమార్క గారు, నువ్వు ఆలోచన చేస్తున్నావు, నువ్వు ఆర్థిక మంత్రివి, మరి ఏమి చేస్తున్నావు? ఏడు వందల కోట్లు అంటున్నావు, మూడు వందల కోట్లు అంటున్నావు, ఏడు వందల కోట్లు ఎవరికి ఇచ్చినావు చెప్పాలి, ఏడు వందల కోట్లు ఎవరికి పోయినాయో చెప్పాలి. ఇవాళ మాకు ఇంతవరకు ఒక్క పైస రాలే. ఇవాళ మేము ఎంత బాధతోటి బాధపడుతున్నాము. ఇవాళ మా మా చచ్చిపోయినటువంటి ఉద్యోగస్తులు మరి ఎంతో అనారోగ్యంతో బాధపడి ఇవాళ హాస్పిటల్లో చనిపోయాడు అమృతయ్య గారు. ఇవాళ అమృతయ్య ఇంటికాంచే మేము మాట్లాడుతూ ఉన్నాం. కాబట్టి ప్రభుత్వం వెంటనే మరి ఆర్థిక మంత్రి భట్టి విక్రమార్క దయచేసి ఒకటే చెప్తా ఉన్నాం, ఏడు వందల కోట్లు నువ్వు ఎవరికి ఇచ్చినా మాకు సంబంధం లేదు, కానీ మాకెంత ఇస్తున్నావో నువ్వు డిక్లేర్ చేయాల్సిన అవసరం ఉందని చెప్పి మేము కోరుతా ఉన్నాం.
ఈరోజు తెలంగాణ ప్రభుత్వంలో ఏరుకోరి తెచ్చుకున్న తెలంగాణలో రిటైర్ ఉద్యోగస్తులు గుండె ఆగి చనిపోతున్నారు. వాళ్ళకి రాకుండా పైసలు వాళ్ళకు రాకు రా బకాయిలు రాకుండా ఉన్నందుకు గుండెలు ఆగి చనిపోతున్నారు. ముఖ్యమంత్రి దానికి చలనం లేదు, కే ఆర్థిక మంత్రి చలనం లేదు, ఎవ్వరికి చలనం లేదు. అయ్యా ముఖ్యమంత్రి గారు, నువ్వు ఒక టీచరు కాలేవు, నువ్వు పది జన్మలెత్తినా ఒక టీచరు కాలేవు. నువ్వు ముఖ్యమంత్రి నుంచి ప్రధానమంత్రి కావచ్చు, కానీ ఈరోజు చనిపోయిన అమృతయ్య గారికి మేము సానుభూతి తెలుపుతూ, సంతాపం తెలుపుతూ మా ఆక్రోశాన్ని ఇకనైనానండి. తెలంగాణలో ముప్పై నాలుగు మంది ఈ రోజు వరకు ముప్పై నాలుగు మంది పెన్షన్ బకాయిలు అందక ఆ పెన్షన్ బకాయిలు అందక గుండె ఆగి చనిపోయినారు. ఇకనైనా మీరు కళ్ళు తెరవండి అయ్యా. ప్రభుత్వం ఏరికోరి తెచ్చుకున్న ప్రభుత్వంలో ఇలాంటి ఆ సంఘటనలు జరగడం అనేది మాకు అర్థమైతలేదు. ముఖ్యమంత్రి గారు, మీరు వెంటనే మా గోసైనండి, మా గోసైని మాకు రావాల్సిన బకాయిలు ఎంబడే ఆదుకొని ఇచ్చేసి మా కుటుంబాలకు ఆదుకోండి అని తెలియజేస్తున్నాను. ఇంటి ముందల నుంచే మాట్లాడుతున్నాం, ఆ శవం ముందల నుంచే మాట్లాడుతున్నాం. ఈ శవాలు ఎన్నెన్ని పోతున్నాయని అయ్యా మీరు ఇంకా మీకు కళ్ళకు అవపడతలేవు. ఏమైనా ఫుట్బాల్లు, ఈ సుందరి మనల ప్రోగ్రాంలు ఇవే అవపడుతున్నాయి. కానీ మీ తెలంగాణలో మీ ప్రభుత్వ ఎంప్లాయీస్, మీ రిటైర్ ఎంప్లాయీస్ చనిపోతుంటే దానికి మీకు చలనం లేదు. ఇకనైనా మీరు ఈ మార్చుకోవాలి. మేము ప్రభ ప్రజాక్షేత్రంలో మేము ఈ చెప్తున్నాము, ఇది గమనించాలని కోరుతున్నా. నమ
ఈరోజు అమృతయ్య గారు మరి మే రెండు వేల ఇరవై నాలుగున పదవీ విరమణ పొంది మరి ఈరోజు వారు వారికి రావాల్సినటువంటి పెన్షన్ బకాయిలు ఏమీ రాక మరి గుండె ఆగి చనిపోవడం జరిగింది. మరి వారు ఇరవై తొమ్మిది ఆగస్టు రెండు వేల ఇరవై నాలుగులో కోర్టులో రిట్ కూడా వేశారు. రిట్ నెంబర్ కూడా ఇరవై ఐదు ఏడు వందల డెబ్బై ఏడు ఇరవై two five seven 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 of రెండు వేల ఇరవై ఐదు ప్రకారంగా కోర్టులో హైకోర్టులో రిట్ వేయడం జరిగింది. ఆ రిట్లో వాళ్ళు పన్నెండు వారాల టైం గడువు ఇచ్చారు. జడ్జి పన్నెండు వారాల లోపట్ల మొత్తం పేమెంట్ చేయమని ఇచ్చారు. ఇప్పటికీ పదహారు వారాలు అయిపోయింది. మరి ఆగస్టు అయిపోయింది, సెప్టెంబర్, అక్టోబర్, నవంబర్, డిసెంబర్, దాదాపు పదహారు ఇరవై వారాలకు వచ్చినప్పటికీ కూడా ఇంతవరకు న్యాయ పైస వారికి రాలేదు. మరి వారి ఆర్థిక పరిస్థితి, అనారోగ్య కారణంగా అనేక సమస్యలతోటి మరి ఇంకా రావాయనేటువంటి బాధతోటి వారు ఈరోజు నిన్న నైట్ చనిపోవడం జరిగింది. మరి ఇలాగా రిటైర్మెంట్ అయినటువంటి వాళ్ళు ఎంతమంది చనిపోవాలి? మరి ప్రభుత్వానికి కాస్త నాకు కనిపించట్లేదా? అనేక వార్తా పేపర్లు అన్నీ వస్తూనే ఉన్నాయి. వార్తా పేపర్లు ఎక్కడెక్కడ ఏం జరుగుతుందని వచ్చినా కూడా మరి వీరి విషయంలో నయా పైసా విడుదల చేయకుండా ఏదేదో ఏడు వందల కోట్లు ఇచ్చినాం, అవి ఇచ్చినాం, ఇవి ఇచ్చినాం అంటుంది. కానీ అది ఎవరికి రిటైర్ అయినటువంటి వాళ్ళకి ఏమీ రాలేదు. మేము ఇప్పుడే మిమ్మల్ని గౌరవం ఏంటంటే రిటైర్మెంట్ అయిన వాళ్ళకి ప్రత్యేకంగా మీరు ఎన్ని కోట్లు ఇస్తారు సపరేట్గా వీళ్ళకే ఇవ్వండి. మీరు పెండింగ్ బిల్స్ అని చెప్పి అందరినీ కల్పిస్తున్నారు. అలా కాకుండా రిటైర్మెంట్ వాళ్ళకే వెయ్యి కోట్లు ఇస్తారా, పదిహేను వందల కోట్లు ఇస్తారా, ఆ విధంగా మీరు విడుదల చేసినట్టయితే మరి రెండు వేల ఇరవై నాలుగు మార్చి తదుపరి రిటైర్ అయినటువంటి వ్యక్తులకు అందరికీ కూడా వారి యొక్క పెన్షన్ బకాయిలన్నీ కూడా వచ్చినట్లయితే చాలా చక్కగా ఉంటుంది. మరి ఇక ఇంకెన్ని ప్ర- ఎంతమంది చనిపోవాలి? మరి మీరు ఏమనుకుంటున్నారు ఈ రిటైర్మెంట్ ఉద్యోగుల గురించి? కాబట్టి ఇకనైనా కూడా మీరు కళ్ళు తెరిచి మా రిటైర్మెంట్ అయినటువంటి ఉద్యోగుల యొక్క పెన్షన్ బకాయిలు వెంటనే విడుదల చేయాలని ప్రభుత్వాన్ని, గౌరవ ముఖ్యమంత్రి గారిని, ఆ, భట్టి విక్రమార్క గారిని, అధికారులందరినీ కూడా వేడుకుంటున్నాం.